ఉసిరికాయ తొక్కు పచ్చడి ఎంతమందికి ఒక ఎమోషన్ చెప్పండి. అది కూడా అమ్మ స్టైల్లో అమ్మ చేతితో కలిపి ముద్ద పెడతా ఉంటే అబ్బబ్బా ఆ టేస్టే వేరు కదా. సో ఎంతమందికి ఎమోషను కామెంట్ బాక్స్లో రాసేయండి. ఓకే, సో వెరీ ఈజీ పద్ధతిలో అయితే మనం చేసేసుకోవచ్చు. అండ్ హలో అండి, welcome back to my channel. ఉసిరికాయ తొక్కు పచ్చడి అమ్మ చేతి స్టైల్లో అనమాట. వెరీ ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. నవ్వేడేస్ ఎవరు ఇంట్లో పచ్చళ్ళు అయితే చేసుకోవట్లేదు, జెన్యూన్గా చెప్పండి. అందరూ బయట మార్కెట్లో కొన్న పచ్చళ్ళనే తింటున్నారు. సో అది అంత సేఫ్ కాదు. ఓకే, ఏమంటారు హోమ్ మేడ్ అని కూడా అంటున్నారు, బట్ ఏమో చెప్పలేము. మన చేత్తో మనం చేసుకొని తిన్నదానికి బయట కొనుక్కొని తిన్నదానికి చాలా తేడా అయితే ఉంటుంది. సో ఒకసారి ఆలోచించి మీరే పెట్టుకొని తినడానికి ట్రై చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఉసిరికాయల్ని నేను ఇక్కడ కేజీ తీసుకున్నాము. ఉసిరికాయలు ఫస్ట్ కేజీ కాయలకి తీసుకొని నీట్గా 2-3 సార్లు అయితే వాష్ చేసి పెట్టుకోండి. ఫ్యాన్ కింద తేమ పోయే వరకు ఉంచాలన్నమాట. వాటర్ అయితే ఉండద్దు, వాటర్ ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది అనమాట. సో అదొక్కసారి గమనించి మీరైతే చెక్ చేసుకోండి. నీట్గా వాటర్ లేకుండా అయితే పెట్టుకోండి ఉసిరికాయల్ని. తర్వాత కాయల్ని చూపించినట్టుగా కాట్లు అయితే పెట్టుకోండి. ఏదో చాక్, పిన్ సంథింగ్ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో అయితే పెట్టేసుకొని పక్కకైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో సింపుల్గా స్టవ్ అయితే ఆన్ చేసేసి ఆయిల్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ మేము 250 ml oil అయితే తీసుకున్నాము. తర్వాత చూపించినట్టు ఉసిరికాయల్ని ఫ్రై అయితే చేసేసుకోండి. జస్ట్ కాయల్ని స్కిన్ కలర్ చేంజ్ అయ్యే వరకు పక్కకు తీసి పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చి చూపించినట్టయితే ఫాలో అవ్వండి, ఎందుకంటే వాయిస్ వీడియోస్ ఇంకా అవుతుందా లేదా అనేది నాకు తెలియదు. సో అందుకనే చెప్తున్నా. ఈజీగా చూపించాను, చాలా ఈజీగా, పాయింట్ టు పాయింట్. అంటే నేను ఏదో పచ్చళ్ళ కోసం వీడియో తీసినట్టు కాకుండా మా ఇంట్లో ఎలా పచ్చడి చేస్తారో అన్న పాయింట్ మీద జస్ట్ మా అమ్మగారు ఎలా కలుపుతున్నారో అది మాత్రమే రియల్గా తీసి తీసి పెట్టాను, పోస్ట్ చేస్తాను అనమాట. సో చెక్ చూడండి. నెక్స్ట్ వచ్చి ఒక పాన్ పెట్టి 200 గ్రామ్స్ ఆవాలు అయితే తీసుకోవాలండి.
వాటిలో మట్టి అవంతా ఏం లేకుండా అయితే ఒకసారి చెక్ చేసుకొని ఫ్రై అయితే చేయండి. ఫ్రై చేసిన తర్వాత చిట్టపట అనే ఒక సౌండ్ వస్తుంది కదా, జస్ట్ తాలింపు వేసేటప్పుడు వస్తుంది చిట్టపట పేలుతూ ఉంటాయి కదా, ఆ టైం వచ్చేంత వరకు ఫ్రై చేసి then of చేసేయండి. తర్వాత ఒక స్పూన్ మెంతులు, సారీ 2 స్పూన్ మెంతులు తీసుకొని ఫ్రై చేసి అవి కూడా ఒక మిక్సీ జార్లోకి వేసి మిక్సీ అయితే పట్టేసుకోండి పౌడర్. అదే పాన్లో 2 స్పూన్లు మెంతులు కూడా ఫ్రై చేసి రెండు కలిపి మిక్సీ అయితే పట్టేసి పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ పచ్చడి కలపడానికి ఉసిరికాయలు, మిక్సీ పట్టిన పౌడర్, అలాగే 100 గ్రామ్స్ కళ్ళుప్పు అనమాట. కళ్ళుప్పు తీసుకొని మిక్సీ పట్టి పక్కకైతే పెట్టేసుకున్నా. మీరు కావాలంటే సాల్ట్ కూడా ట్రై చేయవచ్చు. 2 వెల్లుల్లిపాయలు, 2 పచ్చి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి 2 తీసుకొని మిక్సీ అయితే చేసి కచ్చపచ్చ మిక్సీ అయితే చేసి పెట్టుకున్నాను. సో ఇవన్నీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేద్దాం. నెక్స్ట్ కారం వచ్చి 450 గ్రామ్స్ అయితే తీసుకున్నామండి. 450 గ్రామ్స్ వరకు తీసుకున్నాము, ఎందుకంటే మాకు కాస్త కారం ఎక్కువ తినే అలవాటు ఉంది. సో అందుకని 450 గ్రామ్స్ వరకు మేము తీసుకున్నాం. కొలత ప్రకారం అయితే 250 గ్రామ్స్ వరకు సరిపోతుంది. అలాగే పసుపు హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాం అనమాట. అలాగే మెంతులు 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇవన్నీ కలిపి కాయలకి పట్టేలా ఈ కారం అంతా పట్టించండి. కారం అంటే జస్ట్ అన్నీ వేసేసి స్పూన్తో కలిపేది వేరు. నార్మల్గా అమ్మ, అమ్మమ్మ, నానమ్మ వీళ్ళందరూ గ్లౌస్లు వేసుకొని హెడ్ క్యాప్స్ పెట్టుకొని ఇవన్నీ మనకి ఎప్పుడు చేయలేరు. మా ఇంట్లో అయితే అలాంటి అలవాట్లు లేవు. సో అమ్మ అయితే చేతులు నీట్గా వాష్ చేసుకొని శుభ్రంగా హాయిగా అందరూ ఉండగా అమ్మ, నాన్న, చెల్లి అందరం రౌండ్గా కూర్చుంటే పచ్చడి కలిపేది ఇదే మాకు అలవాటు అనమాట. సో అలాగే కలుపుతున్నా. ఇప్పుడు కూడా అదే ప్రాసెస్ నడుస్తుంది, కాకపోతే అవంతా చూపించలేం కాబట్టి జస్ట్ మీకు ప్రాసెస్ మాత్రమే చూపిస్తున్నా. సో అలా కలిపిన పచ్చడి ఎందుకో టేస్టీగా అనిపిస్తుంది నాకు. బయట మార్కెట్లో తెచ్చుకున్న పచ్చళ్ళు ఎంత తిన్నా టేస్ట్గానే ఉంటాయి, ప్రిజర్వేటివ్స్ అయితే కలుపుతారు కదా, అమ్మ చేసిన పచ్చడి అంత టేస్ట్ అయితే రాదు. సో నెక్స్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎక్కువ సోది మాట్లాడేస్తున్నా. నెక్స్ట్ ఉసిరికాయలకి అలా పట్టించిన తర్వాత ఇందాక మనం ఉసిరికాయని ఫ్రై చేసాం కదా ఆయిల్, ఆ ఆయిల్ని దీంట్లో కూడా వేసేసుకోండి. నేను అక్కడ 250 ml ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను అనమాట. సో ఆ 250 ml కొంచెం తగ్గుతుంది కదా, సో ఆ ఆయిల్ని కూడా ఈ కారంలో వేసేసి కలిపేసుకోండి.
నెక్స్ట్ ఇంకా ఆయిల్ పడుతుందండి, ఆయిల్ పట్టదని కాదు. నెక్స్ట్ అంతా కలిపేసిన తర్వాత లాస్ట్లో అయితే మీకు హాఫ్ కేజీ కావాలంటే హాఫ్ కేజీ, అలాగే ఏమంటారు 450 గ్రామ్స్ లేదా 350 గ్రామ్స్ మీరు అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అది మీ చాయిస్ బట్టి ఉంటుంది. తర్వాత ఉప్పు కారం టేస్ట్ చేయండి, మీకు మీ టేస్ట్కి తగ్గట్టు చేంజెస్ అయితే చేసుకోవచ్చు. మెయిన్గా ఇక్కడ మెయిన్ పాయింట్ ఒకటి చెప్తాను, చాలా వెరీ ఇంపార్టెంట్, నిమ్మరసం అండి. మెయిన్ వచ్చి నిమ్మరసమే అనమాట. 6 నిమ్మకాయలు తీసుకున్నా ఇక్కడ 1 కేజీ కాయలకి 6 నిమ్మకాయలు కరెక్ట్గా సరిపోతాయి అనమాట. 6 నిమ్మకాయలు చక్కగా స్క్వీజ్ చేసుకొని జ్యూస్ అయితే తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. మీకు వీలుంటే ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో కూడా పెట్టండి, ఎందుకంటే నిమ్మకాయ రసం కదా, కొంచెం ఏదైనా ఏమంటారు నాకు చెప్పడం రావట్లే, పోతుంది అనమాట. తేమ ఏదైనా ఉంటే పోతుంది. సో అది పెట్టుకొని అది కూడా ఈ పచ్చడిలో అయితే కలిపేసుకోండి. తర్వాత నిమ్మకాయ రసం వల్ల వచ్చే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అది ఉసిరికాయకి యాడ్ అవ్వడం వల్ల ఎక్స్ట్రా ఎక్స్ట్రా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదే ఒక్కసారి ఇమాజిన్ చేయండి, వేడి వేడి అన్నంలో అలా పచ్చడి కలిపి కాస్త ముద్ద కలిపి తిని ఆ ఉసిరికాయ ముక్కను కలుపుతుంటే ఉంటుందండి, అమ్మమ్మ అస్సలు మాటల్లో చెప్పలేమన్నమాట. టేస్ట్ నోట్లో బ్లాస్టే. సో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సేమ్ ఇదే ప్రాసెస్ నాకు చెప్పడం అయితే వచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ. ఏమైనా డౌట్స్ ఉన్నాయా కూడా కామెంట్ సెక్షన్లో రాయండి, క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఏదైనా డౌట్ ఉంది అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, అక్కడ నేను చెక్ చేసి మీకు రిప్లై అయితే కామెంట్ చేస్తాను అనమాట. ఓకే, పికిల్ని ట్రై చేస్తారని అనుకుంటున్నాను. పికిల్ని అయితే ట్రై చేసి శుభ్రంగా ఇంట్లో మీ ఓన్ హ్యాండ్స్తో నీట్గా వాష్ చేసుకొని కలపండి, ఏం కాదు, ఓకేనా. కలిపి శుభ్రంగా మీకు మీ పిల్లలకి అండ్ మీ హస్బెండ్కి టేస్ట్ చేసి చూపించండి. వాళ్ళు ఇచ్చే ఒక్క కాంప్లిమెంట్ చాలు కదా, హ్యాపీ అయిపోతాం ఇంకా. సో కలిపి చూపించి ఎట్లుంది ఈ ప్రాసెస్, ఎలా కలిపితే ఎలా టేస్ట్ వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియండి. నేను కూడా సాటిస్ఫై అవుతాను. అమ్మో నా వీడియో చూసి ఒక్కళ్ళైనా కలిపారు అన్న ఫీల్ అయ్యి వేరేలా ఉంటుంది కదా. సో నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా చేసుకోండి. Thanks for watching అండి. కీప్ సపోర్టింగ్. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. Thank you for watching. Bye bye.